హాయ్ అండి, నమస్తే. Vindhya_vantaluకు స్వాగతం అండి. ఈవేళ అన్నంలోకి కొబ్బరి పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా పాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిందండి. కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, కొంచెం మినప్పప్పు, ఇవి లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుందామండి. నేను ఒక చెక్క కొబ్బరి చెక్క తీసుకున్నానండి. 8 ఎండుమిర్చి వేసుకున్నాను. వేగాయి కదండి. ఇప్పుడు కొబ్బరి ముక్కలు, కొంచెం చింతపండు అండి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందామండి. చల్లారిని అండి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. సరిపడా సాల్ట్ వేసుకుందాం. చూడండి, ఈ విధంగా మెత్తగా రుబ్బుకోవాలండి. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని అదే పాన్లో కొంచెం ఆయిల్ పోసుకోవాలండి. ఇప్పుడు ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు వేసుకుని తాలింపు పెట్టుకోవాలి. ఇప్పుడు ఎల్లుల్లిపాయలండి. ఇప్పుడు పచ్చడి వేసుకుందాం. అంతేనండి. స్టవ్ ఆపుకుందాం. ఒక గిన్నెలోకి తీసుకుందామండి. అంతేనండి, ఎండుమిర్చితో కొబ్బరి పచ్చడి రెడీ అయింది. ఇది వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.